Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో ఉల్లిపాయ పేస్ట్తో చాలా అంటే చాలా టేస్టీగా నాటుకోడి చికెన్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్లో ఉల్లిపాయ పేస్ట్తో ఇలా నాటుకోడి చికెన్ గ్రేవీని ప్రిపేర్ చేసుకోండి. ఇది చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ వేడి వేడి రైస్లో కూడా అద్దరిపోతుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. దీనికోసం ముందుగా నేనైతే ఒక 7 లేదా 8 వరకు ఉల్లిపాయలను తీసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలన్నిటిని కూడా ఇదే విధంగా కట్ చేసేసుకుందాం. ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఉల్లిపాయలన్నిటిని కూడా మనం ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. అన్నిటిని కూడా ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలను ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ కర్రీ కోసం నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు నాటుకోడి చికెన్ని తీసుకున్నాను. చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుంది కదండి ఇది నాటుకోడి చికెన్ అనేసి. ఇలా తీసుకున్న ఈ నాటుకోడి చికెన్ని ఇలా నీట్గా వాష్ చేసి మీడియం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కొంచెం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. అందుకోసం ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు, 1 tablespoon red chilli powder, 1 teaspoon chicken masala, 1 teaspoon garam masala, తర్వాత ఇందులో 1 teaspoon pepper powder add చేసుకోవాలి. అదేనండి నల్ల మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందాం. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని ఒక 10 నిమిషాల పాటు మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఈ కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, ఒక 3 లవంగాలు వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ మనకు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్ పేస్ట్ మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇందులో పచ్చివాసన పోయేంత వరకు మనం 1 లేదా 2 నిమిషాల పాటు ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా బ్రౌన్ కలర్కి వచ్చిందంటే మనకు ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం ఈ చికెన్కి బాగా పట్టే విధంగా ఒకసారి ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలండి.
ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది నాటుకోడి చికెన్ కాబట్టి ఖచ్చితంగా ఇందులోకి వాటర్ యాడ్ చేస్తేనే ఉడుకుతుందండి. అదే నార్మల్ చికెన్లోకి అయితే ఇన్ని వాటర్ అవసరం లేదు, అది నార్మల్గా ఉడికిపోతుంది. ఇందులో ఖచ్చితంగా వాటర్ అనేది యాడ్ చేయాలి, లేకపోతే చికెన్ అనేది ఉడకదండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 3 లేదా 2 రెమ్మల వరకు మనము కరివేపాకుని వేసేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ వాటరు ఇనికేంత వరకు మనం ఈ చికెన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అనేది మాడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలిపి మరొకసారి మనం మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారు కదా, వాటర్ అనేది కొంచెం ఇనికిపోయింది. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. చూసారు కదా, ఈ చికెన్ అనేది మనకు ఒక 90% వరకు ఉడికింది. ఇంకొక 10% ఉడకాలండి. ఇప్పుడు మరలా మూత పెట్టి మరి కొద్దిసేపు ఈ చికెన్ని మనం ఉడికించుకుందాం. ఇప్పుడు చూద్దాం ఫైనల్గా. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిందంటే మనకు ఈ చికెన్ అనేది ఉడికిపోయినట్లే. మరొకసారి మొత్తాన్ని కలిపేసుకొని ఇప్పుడు చికెన్ పీస్ ఉడికిందో లేదో మరొకసారి చూద్దాం. ఎందుకు ఇన్నిసార్లు చూడాలి అంటే ఇది నాటుకోడి చికెన్ కదా, ఇలా ఉడుకుతుందో లేదో అని చాలా మందికి డౌట్ ఉంటుందండి. ఖచ్చితంగా అయితే ఉడికిపోతుంది. చూసారు కదా, చికెన్ పీస్ అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చికెను మనకి ఇలా ఉడికిపోయిన తరువాతే ఇప్పుడు ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా మరొకసారి కలిపేసుకొని మరొక 2 నిమిషాల పాటు దీనిపైన మూత పెట్టుకొని ఈ కర్రీని ఉడికించుకున్నాము అంటే మనకు గ్రేవీ ఇంకొంచెం తిక్కుగా రెడీ అవుతుంది. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు గ్రేవీ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనాని యాడ్ చేసేసుకుందామండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఈ నాటుకోడి చికెన్ గ్రేవీని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, ఎంతో అంటే ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి చికెన్ గ్రేవీని ఆనియన్ పేస్ట్తో చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ గ్రేవీ చపాతీలోకి అండ్ వేడి వేడి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు కనుక ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ను కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.